కాకపోతే సాయుధ పోరాటం ప్రత్యేక తెలంగాణ కావాలి మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలి మాధ్యమాలు కావాలి అని చెప్పేసి ప్రజలు ఎప్పుడూ తిరగబడడం జరిగింది భూమి కోసం భక్తి కోసం అని నైజాం ప్రభుత్వానికి కూడా ఎదురు నిలిచి ఎన్నో వీర పోరాటాలు చేయడం జరిగింది తర్వాత మా తెలంగాణ సపరేట్ కావాలి మా తెలంగాణ అభివృద్ధికి దోచుకుంటలేదని చెప్పేసి దానికి కూడా గత ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తే లాస్ట్కు మన సోనియా గాంధీ గారి చలవ వలన పార్లమెంట్లో తెలంగాణకు అనుకూలంగా బిల్ పాస్ చేసి తెలంగాణ ఇవ్వడం జరిగింది ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదిహేడు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో ఉంటే ఈరోజు పది సంవత్సరాలు పరిపాలించిన గత ప్రభుత్వాలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినాయి మళ్ళీ ఈరోజు గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు ఏంటంటే ఇది తెలంగాణ విలీన దినోత్సవం తెలంగాణ విమోచన దినోత్సవం అని చెప్పేసి కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పరిపాలనలో మా సోనియా గాంధీ గారు మరి మా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో దీన్ని ప్రజా పరిపాలన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది ఏదైనా కూడా మనం కోరి ఏరి కోరి తెచ్చుకునే తెలంగాణలో ప్రతి ఒక్క సామాన్య మానవుడు ప్రతి ఒక్క బీదోనికి లాభం జరగాలి రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనించాలని చెప్పి మనము దిక్పథంతో మనం తెలంగాణ తీసుకురావడం జరిగింది నిరుద్యోగ సమస్య నిర్మూలన తర్వాత విద్యార్థులు తర్వాత ఉద్యోగులు నిరుద్యోగులు ప్రతి ఒక్క రైతులు ప్రతి ఒక్కరి సమస్యలు కూడా తీరాలనే ఉద్దేశంతో మనం ప్రత్యేక తెలంగాణ కోరుకోవడం జరిగింది కానీ ఈరోజు గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ పేరు చెప్పుకొని తెలంగాణ పేరుతో అందరినీ మోసం చేసి ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసిన ప్రభుత్వాలు ఈరోజు మరొకసారి తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు వెనక్కినెట్టేయడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉంది మా ముఖ్యమంత్రి గారు మా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మా పార్లమెంట్ మా ఏదైతే మా మంత్రివర్గం నేతృత్వంలో మా సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు నేతృత్వంలో ప్రజాపాలన అందిస్తూ తెలంగాణ ఏ దృక్పథంతోనైతే తీసుకురావడం జరిగిందో అన్ని వర్గాల వారి సమస్యలన్నీ తీర్చే విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ తర్వాత నిరుద్యోగ సమస్యలన్నీ నిర్మూలిస్తూ రైతులకు అన్ని విధాలను మేలు చేస్తూ దీన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచే విధంగా సృష్టిస్తామని చెప్తా ఉన్నాం మీరే చూస్తూ ఉన్నారు మొన్నటికి మొన్న రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉన్నాం గత ప్రభుత్వాల్లో కల్లగొల్లి మాటలు చెప్పి ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసిన కూడా కల్లగొల్లి మాటలు చెప్పి ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు కానీ ఈరోజు లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా అన్ని విధాల బడ్జెట్ సమకూర్చుకొని ఖర్చు తగ్గించుకొని ప్రతి ఒక్కరి సమస్య తీర్చే విధంగా ప్రభుత్వం ముందుకు పోతూ ఉంటే గత ప్రభుత్వాలకు మింగుడు పడక గత ప్రతిపక్ష నాయకులకు మిగుడు పడక ఈ ప్రభుత్వం మీద లేనిపోని అభండాలు వేస్తూ లేనిపోని విమర్శలు చేస్తూ ఉన్నారు దీన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఖచ్చితంగా పార్లమెంట్ ఎలక్షన్లో బుద్ధి చెప్పిండ్రు ఇప్పుడు కూడా స్థానిక సంస్థల్లో కూడా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వానికి ఈ ప్రతిపక్ష నాయకులకు మరొకసారి బుద్ధి చెప్పి మరొకసారి కాంగ్రెస్ వెన్నంటి ఉంటారు ప్రజలు అని చెప్పేసి చెప్తూ ముగిస్తా ఉన్నారు